గతంలో భూమి అంతం కానుందని చాలాసార్లు ప్రచారాలు జరిగినా భారీ భూకంపాలు, ఇతర విపత్తులు తప్ప భూమి అంతం కాలేదు. ఇప్పుడు మరోసారి రెండు వేల పదిహేడు అక్టోబర్లో భూమి అంతం కానుందని కొత్త ప్రచారం ఊపందుకుంది. టూ థౌజండ్ సెవెంటీన్లో భూమి అంతరించిపోతుందనే విషయాన్ని డేవిడ్ మీడే అనే రచయిత Planet Ten the two thousand seventeen arrival అనే పుస్తకంలో వెల్లడించారు. కుట్ర సిద్ధాంతకర్తలుగా పేర్కొనే కొందరు వందేళ్ల క్రితం కక్షలోని ఇతర గ్రహాలను నిబురు అనే గ్రహం విచ్ఛిన్నం చేసిందని, ఇది సౌర వ్యవస్థలో పదో గ్రహమని చెబుతున్నారు. ఇప్పుడు భూమి దక్షిణ ధ్రువం వైపు నుంచి దూసుకొస్తోందని, తనలాంటి మరో ఏడు విచ్ఛిన్న గ్రహాలను కూడా వెంటబెట్టుకొస్తుందని చెబుతున్నారు. గురుత్వాకర్షణ ప్రభావం నుండి సౌర వ్యవస్థ నుంచి బయటపడిన ఈ గ్రహం టూ థౌజండ్ సెవెంటీన్ అక్టోబర్లో భూమిని తాకే అవకాశం ఉందని, ఇలాగే జరుగుతుందని చెప్పేందుకు సరైన ఆధారాలు లేవని డేవిడ్ మీడే వెల్లడించారు. ఈ నిబురు గ్రహం ఈ దిశలో వస్తుందో చెప్పడం కష్టమని, అమెరికాలోని ఎత్తైన ప్రదేశాల్లో అత్యాధునిక కెమెరాలు అమర్చి అధ్యయనం చేస్తే ఈ నిబురు గ్రహం ఏ దిశలో వస్తుందో చెప్పడం కష్టమని, దక్షిణ అమెరికాలోని ఎత్తైన ప్రదేశాలలో అత్యాధునిక కెమెరాలు అమర్చి అధ్యయనం చేస్తే ఇది భూమిని ఏ దిశగా వచ్చి ఢీకొడుతుందో తెలుస్తుందని ఆయన అన్నారు. మత బోధకులు బైబిల్లో కూడా ఈ విషయం ఉందని చెప్పడం విశేషం. ప్రపంచం అంతరించిపోతుందని రెండు వేల మూడు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేనులో ఎన్నో పుకార్లు వచ్చాయని, ఇది కూడా అలాంటిదేనని నాసా కొట్టిపడేసింది.
For more details, please subscribe Newsmarg.